కోవూరు మండలం వేగూరు పంచాయతీ కార్యాలయం నందు గ్రామ అభివృద్ధిపై సర్పంచ్ కరేటి అమరావతి నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వేగూరు పంచాయతీ అభివృద్ధి చెందిందని తెలిపారు. కోవూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలిచినప్పటి నుండి ఇప్పటి వరకు లక్ష రూపాయలు వేగూరు పంచాయతీకి నిధులు ఇచ్చారని తెలిపారు. గ్రామ అభివృద్ధికి ప్రజలు కోరిన వెంటనే తక్షణమే స్పందించి పంచాయతీ నూతన భవనానికి మరియు ముదివర్తి కాలువపై వేగూరు గ్రామంలోనికి వచ్చే బ్రిడ్జి నిర్మాణాన్ని చేస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. వేగూరు పంచాయతీ అభివృద్ధి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితోనే సాధ్యమని కార్యకర్తలు, నాయకులు, ప్రజల తరపున ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
వేగూరు గ్రామ సర్పంచి కరేటి అమరావతిని మాట్లాడుతున్నాను. గ్రామస్తులకు విన్నపం. గౌరవ గౌరవనీయులైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేగూరు గ్రామ అభివృద్ధి ప్రశాంతంతోనే సాధ్యం. జలజీవన్ మిషన్ ఇంటింటి కుళాయిలు వేగూరు మెయిన్ విలేజీ పది లక్షలు, నర్ నర్రవాడపాలెం పది లక్షలు, పైప్ లైన్ వర్క్ పూర్తయింది. జెడ్పీ నిధులతో పదిహేను లక్షలు అంగన్వాడీ బిల్డింగు ప్రారంభించాము. అట్లాగే పీజీఎంజే కింద వేగూరు గ్రామ పంచాయతీ నందు ఇరవై లక్షలు మంజూరు అయినది. వేగూరు పాతర్జనవాడ పది లక్షలు సైడ్ లైన్ పూర్తి చేయడమైనది. అట్లాగే కండిగా పది లక్షలు సైడ్ లైన్ పూర్తి చేయడమైనది. అట్లాగే వేగూరు గ్రామ మెయిన్ విలేజ్లో అంబేద్కర్ బొమ్మ నుండి సీసీ రోడ్లు మంజూరు అయినది. అది టెండర్ పూర్తి అయ్యేసరికి ఇంకా రెండు నెలల టైం కావాలని పడుతుందని చెప్పింది మేడం. కాకపోతే వెంటనే త్వరగా చేస్తానని కూడా చెప్పింది. అట్లాగే వర్క్ కోసం పది లక్షలు మంజూరు చేయడం కూడా జరిగింది.
ప్యాచ్ వర్కుల కోసం
ప్యాచ్ ప్యాచ్ వర్కుల కోసం పది లక్షలు మంజూరు చేయడం అడిగి చేయడం జరిగింది మేడం గారు. ఈ పది లక్షలతో నెలాఖరు లోపల వర్క్ పూర్తి చేస్తామని మేడం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా వేగూరు గ్రామ పంచాయతీ నూతన భవనం కొరకు త్వరలోనే మంజూరు చేస్తామని మన ఎమ్మెల్యే గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. గ్రామస్తులు కూడా కోరారు కొత్త పంచాయతీ కావాలని. అదేవిధంగా వేగూరు మెయిన్ రోడ్డు నూతన నూతన బ్రిడ్జి త్వరలో మంజూరు చేస్తానని చెప్పారు మన ఎమ్మెల్యే గారు.
బ్రిడ్జ్
అట్లాగే వేగూరు గ్రామ అభివృద్ధికి ప్రశాంతతోనే సాధ్యమని కోరుకుంటున్నాను.
ఇందాక
కానీ మేము గ్రామస్తులు కానీ అడిగిన ప్రతిదానికి మేడం చేయడం జరిగింది. మా గ్రామస్తులు మేము అందరం కలుసుకొని నూతన భవనం పంచాయతీ కావాలని చెప్పిన మాట వెంటనే మేడం గారు స్పందించి తొందరలోనే చేస్తానని చెప్పడం జరిగింది. అట్లాగే ఎంట్రన్స్లో ఉండేటువంటి బ్రిడ్జి అది కూడా తొందరగా పూర్తి చేస్తామని మేడం మాట ఇవ్వడం జరిగింది. ఏదైనా మాకు గ్రామ పంచాయతీకి ఏది అడిగినా మేడం చేస్తుందని గ్రామస్తులు కూడా చెప్తున్నాడు. అడగంగానే ఏదైనా మాకు చేస్తున్న ఎమ్మెల్యే గారికి లక్షల్లో వర్క్ చేస్తుంది మాకు. గ్రామస్తుల తరపున, మా గ్రామ పంచాయతీ తరపున, నాయకుల తరపున, కార్యకర్తల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.